ओके ओके आने के लिए क्या लेके ना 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 आप लाओ आप आएगे ना बड़ा बड़ा ना ओके देख कुछ भी नहीं कर बताना आगे आ

ఆ అమ్మ ఇంటి దగ్గరికి చేరము రావడం జరిగింది మరి వారి భర్త రామాంజన్ రెడ్డి గారు వెంకటలక్ష్మి గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరి మరి ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కౌన్సిలర్ గా మాకు ఎలాంటి అక్కడ హక్కు లేకుండా పోయింది కేవలము ఎమ్మెల్యే గారు ఆయన బావమర్తి బంగారెడ్డి గారు మాత్రమే అక్కడ కమిషనర్తో మాట్లాడాలనే ఇంజనీర్లతో మాట్లాడాలన్నా ప్రతి ఒక్కటి వాళ్ళతో పోయి మేము కలిస్తే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది ఒక కౌన్సిలర్గా కమిషనర్తో కానీ ఇంజనీర్తో కానీ మాట్లాడే స్వేచ్ఛ కూడా మాకు అక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో లేదు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండబడిన కారణంగా మేమందరము ఈ పార్టీలో ఎంతకాలం ఉండబడినా కూడా దీంట్లో మనకు అవకాశాలు ఉండవు తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకు మంచిదనే ఒక రామాంజన్ రెడ్డి గారు ఆ అమ్మ అమ్మ భార్య వెంకటలక్ష్మి గారు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని మాకందరికి ఎన్నికలు వచ్చినాయి మే పదమూడవ తేదీన అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలపరిచినప్పుడు మాత్రమే అందరికీ ఇక్కడ మున్సిపాలిటీలో న్యాయం జరుగుతుందని ఒక మంచి ఆలోచనను మనస్ఫూర్తిగా వాళ్ళని సాగ స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది మరి ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఒక పదహైదు రోజుల కిందట వెంకటలక్ష్మి గారు వారి వారి పద్ధతులు వారి యొక్క పోకడలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారనే రూమర్ వచ్చింది ఆ రూమర్ ఇంతవరకు పార్టీలో చేర్చుకోవడం అనేది ఈ రోజే గా జరుగుతూ ఉంది ఆ రూమర్ నువ్వు వాళ్ళు పసిగట్టి ఇంటి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారు వెంకటలక్ష్మి గారిని బెదిరించడం జరిగింది ఏంటి నీ దౌర్జన్యం ఏం నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీ బానిస్తాం ఏమన్నా మేము అని ఆయన ప్రతిఘటించి రామాంజన్ రెడ్డి గారు కూడా ప్రతిఘటించి ఏమయ్యా నువ్వు కౌన్సిలర్ అయితే చైర్మ ఎమ్మెల్యే అయితే ఏ అవుతావు మాకేంటి మా స్వేచ్ఛ మాకుంది నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే మేము ఈ వార్డుకి ఎమ్మెల్యేకు నీ మాదిరిగానే మేము ఓట్లు వేసి గెలిపించుకుని గెలిపించినాం మేము కూడా గెలిచి వచ్చినామని చెప్పి వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ మరి భవిష్యత్తులో రావంజ్ రెడ్డి గారికి ఒక అనుమానం ఉంది ఏమయ్యా ఎమ్మెల్యే గారు ఈ మాదిరిగా బెదిరించిపోయినారు ఆ బెదిరింపులకు మళ్ళా ఏమన్నా మళ్ళా మళ్ళా అనేది ఉంది మేము రామాంజన్ రెడ్డి గారి సంపూర్ణంగా మేము అభయస్తం ఆయనకు వెనకపక్క చేయబెట్టి నిరంతరం ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరము మేము కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరం కూడా కలిసికట్టుగా ఆయన యొక్క సమస్యను ఎదుర్కొనేదానికి ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు మేము వచ్చి మీ యొక్క మీకు అవసరమైన పరిస్థితుల్లో ఏం కావాలంటే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ గా ఆయన భార్య వెంకటలక్ష్మి ఆయన చేయ సందర్భంగా ఈ వార్డులో నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి మరి రామాంజన్ రెడ్డి గారు ఇంత కృషి చేసి ఇంతమందిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిన దానికి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మేము వారు ఈ ఐదు సంవత్సరాలలో మేము ఈ ఐదు సంవత్సరాలలో మేము రెండు వేల పంతొమ్మిది పార్టీలో చేరినప్పటి నుంచి ఈ బద్ధుడు ఐదు లక్షలు పని చేయలే ఐదు సంవత్సరాలు కలిపి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయో ఈ బొద్దు అన్నో పింఛన్లే ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని పింఛన్లు అన్ని రేషన్ కార్డులే ఉన్నాయి ఆ తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పించే రేషన్ కార్డులు తెలుగు పింఛన్లే ఇంతవరకు ఏం రాల ఒక పింఛన్లు ఇచ్చింటే పదో పదిహేదు ఇచ్చింటే పదో పదహైదు ఇరవై పింఛన్ తీసేసి ఇచ్చారు రేషన్ కార్డులు ఇరవై పదహైదు ఇచ్చింటే అవి తీసేసి కొత్త కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు వాటి ఒక లైట్ వేయాల కట్టలే ఐదు లక్షలు పండుకుంటే ఐదు నెలలకు చేయలే తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ వాడు డెవలప్మెంట్ లైట్లు కానీ కాలువలు కానీ రోడ్లు కానీ ఈ ఇవద్దు మేము బేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది రోడ్డు చూడండి వాళ్ళు బేసి ఐదు నెలలు కల రోడ్డు నిర్మల పెద్ద సందులు కానీ పసాదంలు కానీ చూపండి కంకర్ తెలియదు మేము బేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఎన్ని సంవత్సరాలు రోడ్డు చూపిందో కాలువ చూడండి మా వార్డులో ఎక్కడే కానీ రోడ్లు లేవు మేము దానికి కోసము మేము ఉన్నాము మళ్ళీ ఆయన మా మీద మేము స్వతంత్రంగా ఎదుకుతున్నాము స్వతంత్రంగా ఉంటామని చెప్పి ఆయన కదా మేము బానిసత్తుకు బతకాలా మమ్మల్ని విశ్వ ప్రభుత్వం చూ మేము దానికి వ్యతిరేకించినాము నీకు కదా మేము బానిష బతుకు బతకా ప్రజల పంచాం కానీ నాగర కాయమని చెప్పినాం మేము ఎప్పటికైనా ప్రజల పంచ కావచ్చునే ప్రజల సేవ వాళ్ళకి ఏం కావాలా ఏం వాళ్ళ ఇంటికా పోయి అడుగుతా నేను అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏం చేయాలనే అర్థం చేసుకుని వాళ్ళకి పనిచేస్తా కానీ నాగరపంచే నాకు ఏమి ఉపయోగం ఉండదు అంత డెకాజ్ పనులు చేయాలా బోకర్ పనులు చేయాలా నా పనులు చేసేటండి కాదు గోగర్ పనులు డైనా పనులు చేసేటండి కాదు కాబట్టి మేము ప్రజా సేవ చేసిన కోసం ప్రజల కోసం నా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెంది మాకు నమ్మకమైన నాయకుడు నంద్యాల వదరా గారు దొరికారు కాబట్టి మాకు దేవుడు కుమారుడు భూపేసా మాకు బంధువు మేము వాళ్ళ ఇద్దరు సమక్షంలో మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము మీ వాటిలో మీకు భారీగా మజార్టీ కానీ ఇప్పుడు నేనేం చెప్పాను అది అప్పుడు చూపిస్తాను నేను అంతే అప్పుడు చూపిస్తాను అంతే ఏం లేదు